ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంగా బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, అనుకోని అదృష్టం నీ వద్దకు వస్తుంది. నీ సాయిని నమ్మి ఇప్పుడే ఇది విను. ఇది నువ్వు ఆనందించే వార్త అవుతుంది తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక అదృష్టం కలిసి వస్తుందని, నీ సాయిపై నమ్మకంతో ఇప్పుడే ఈ వాక్కు వినమ్మా, తప్పకుండా నువ్వు ఆనందించే వార్త అవుతుంది అది అని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి ఎలాంటి అదృష్టాన్ని బాబాగారు తన బిడ్డలకు ప్రసాదించబోతూ ఉన్నారు, ఎలాంటి జీవితాన్ని బాబాగారు తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారు, ఇవన్నీ కూడా ఆ తండ్రి మాటల్లోనే విని తెలుసుకుందామండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, ఇన్ని కష్టాలు పడుతున్న నిన్ను చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుందమ్మా. ఎంత ఓపిక బిడ్డా నీకు. గత కొన్ని సంవత్సరాలుగా నువ్వు, నీ బంధం, అలానే నీ కుటుంబమంతా అనుభవిస్తున్న కష్టాలు అన్నీ నాకు కనిపిస్తూనే ఉన్నాయి. మరి బాబా, ఇన్ని చూస్తూ మీరు మౌనంగా ఉన్నారా? ఏంటి తండ్రి, మీరు ఎందుకు ఏమాత్రం స్పందించలేదు అని అడుగుతూ ఉన్నావు కదా. చూడు తల్లి, నీ కర్మఫలాలు తీరనిదే నేను కూడా ఏమీ చెయ్యలేనమ్మా. నీ సాయిని మన్నించగలవా తల్లి? అయినా సరే బిడ్డ, కష్టాలు వచ్చాయి కదా అని అలానే కూర్చుంటే సమయమంతా వృధా అయిపోతుంది. కాబట్టి అన్నింటినీ ఎదిరించి ముందుకెళ్ళు. నీకు చెప్పాను కదా తల్లి, నీ కర్మఫలాలు తీరనన్ని రోజులు నేను నీకు ఏమీ చేయలేనని. అది వాస్తవం. కానీ నీ కర్మఫలాలను ఎక్కువగా నేను అనుభవించగలను.
నువ్వు ఎలాంటి కష్టాలనైతే తట్టుకోగలవో అవి మాత్రమే నీకు వస్తాయి. నా బిడ్డలు మోయలేనటువంటి పాపకర్మలు వారి దగ్గర నుంచి స్వయంగా నేనే తీసేసుకుంటానమ్మా. వారి సంతోషం కోసం ఆనందంగా నేను అవి అనుభవిస్తాను. కానీ తల్లి, ఎంత గొప్ప కష్టాన్ని నువ్వు ఎదుర్కొంటావో అన్ని కర్మఫలాలు నీకు దూరమవుతాయని గుర్తించుకో. ఒకదాని తరువాత మరొకటి కష్టాలు ఎదురవుతూ ఉంటే ఇక నీకు మంచి రోజులు ప్రారంభమవబోతున్నాయని అర్థం. సంతోషపడు తల్లి, ఇది సంతోషంగా ముందుకు వెళ్ళాల్సిన సమయం. ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే నీ బాబా ముందు అసలు అది చాలా చిన్నదైపోతుంది కదా. మరి నీకు నీ బాబా ఉండగా భయం ఎందుకు తల్లి? ఏ కష్టానికైనా ఏ సమస్యకైనా పరిష్కార మార్గం నేను చూపుతాను. అందుకే బిడ్డ, నువ్వు ఎప్పుడూ కూడా అక్కడే ఆగిపోయి బాధపడుతూ కూర్చోవద్దు. దేనినైనా సరే అన్నింటినీ ఎదిరించి ముందుకెళ్ళు. అప్పుడు అన్నీ మారుతాయి తల్లి. గుర్తుపెట్టుకో బిడ్డా, నమ్మకం అనేది నీ మీద నువ్వు ఉంచుకుంటే అది నీకు కొండంత బలమవుతుంది. ఒకవేళ అదే నమ్మకం ఇతరులపై పెట్టుకుంటే అదే నీకు బలహీనతగా కూడా మారుతుందమ్మా. ఎప్పుడూ కూడా జరిగిన గతాన్నే తలుచుకుని కృంగిపోవద్దు తల్లి. ఆ గతాన్నే నీ బలంగా మార్చుకో, అప్పుడే విజయం సాధిస్తావు. అవసరం, అవకాశం, అవమానం ఇవి మూడు కూడా నీకు ఎన్నో నేర్పుతాయి బిడ్డ. వాటిని జాగ్రత్తగా నేర్చుకో. ఇక ఇప్పుడు ఒక కోరిక తీరడానికి ఆలస్యం ఎందుకు అవుతుందో దాని గురించి పూర్తిగా నీకు చెబుతానమ్మా, శ్రద్ధగా విను. ఈ కోరిక నువ్వు ఎన్నో రోజుల నుంచి నా దగ్గర ప్రార్థనగా పెడుతూ ఉన్నావు, దానికోసమే ఎదురు చూస్తూ ఉన్నావు. ఆ విషయం చెప్పడానికి ఈరోజు నీ ముందుకొచ్చాను తల్లి. జాగ్రత్తగా విను. చూడమ్మా, పసిపిల్లాడికి అన్నం ఎప్పుడు పెట్టాలో అమ్మకే బాగా తెలుసు, నిజమేనా? ఆలస్యంగా పిల్లలకు అన్నం పెట్టడానికి కారణం కూడా అదే తల్లికి తెలుస్తుంది.
అలానే బిడ్డ, నీ సాయి కూడా నీకు నీ తల్లి స్థానంలో నిలబడి నీకు ఎప్పుడు ఏది కావాలో అందిస్తారమ్మా. విలువైన వాటిని ఆ భగవంతుడు నీకు ఇచ్చే ముందు కాస్త ఆలస్యం చేస్తారు. ఎందుకో తెలుసా? దానిని పొందే అర్హత నీకు ఉందో లేదో తెలియాలి కాబట్టి, దాని విలువ గొప్పతనం నీకు తెలియాలి కాబట్టి. ఇవి రెండూ ఎప్పుడైతే నువ్వు గ్రహిస్తావో వెనువెంటనే నువ్వు కోరిన కోరిక వెంటనే నెరవేరుతుంది బిడ్డ. ఒకవేళ దాని విలువ నీకు తెలియకుండా నేను ప్రసాదిస్తే దానిని నువ్వు ఎంత త్వరగా అంటే అంత త్వరగా కోల్పోగలవు. ఎందుకంటే దాని విలువ నీకు తెలియదు. బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించడానికి అవకాశం ఉంటుందమ్మా. అందుకే అది నీ జీవితంలో ఎంత ముఖ్యమైనదో నీకు తెలియచెప్పి ఆ తరువాత ఆ కోరికను తీరుస్తాను, సరేనా? బాధపడవద్దు. చూడు బిడ్డ, ఎవరైతే నువ్వు నాకు వద్దు, నాకు నువ్వు అనవసరమని అనుకున్న వాళ్ళకి నీతోనే అత్యవసరం అనిపించేలా, నువ్వు లేకపోతే జీవితమే లేనట్లు అనిపించేలా చేస్తానమ్మా. ఆ కాలం అతి దగ్గరలోనే ఉంది. కాస్త ఓపికగా ఉండు చాలు తల్లి. చూడమ్మా, ఇలా చెబుతున్నానని ఏమీ అనుకోవద్దు. నీలో ఉన్న మంచితనం మరీ ఎక్కువైతే నీ వాళ్ళే నీకు శత్రువులు కాగలరు, జాగ్రత్త. అవును తల్లి, నిశ్చలంగా ఉన్న నీరు, ఒంటరిగా ఉన్న మనిషి, ఇవి రెండూ కూడా ఒక్కటే. ఒకసారి తాకి చూస్తే అప్పుడు తెలుస్తుంది బిడ్డ, తన మదిలో ఎన్ని అలజడులు ఉన్నాయని. నువ్వు వెళ్ళే మార్గంలో దెబ్బలు తగులుతున్నాయని బాధపడకమ్మా. ఎందుకో తెలుసా? దెబ్బలు తినే మేకు మాత్రమే పట్టుదలతో నిలుస్తుంది. కానీ దానిని కొట్టే సుత్తి మాత్రం ఏదో ఒక మూలన పడి ఉంటుంది బిడ్డ. ఏ రాయైతే దెబ్బలకు ఓర్చుకుంటుందో అది భగవంతుని రూపంలో గుడి లోపల వెలుస్తుంది. దెబ్బలకు ఓర్చుకోలేని రాయి బండరాయిలానే మిగిలిపోతుంది, గుర్తుపెట్టుకో. కాబట్టి నువ్వు కూడా ఇతరులు నిన్ను కొట్టే దెబ్బలకు ప్రతి దెబ్బకి కూడా బలంగా తయారవు.
అప్పుడు గెలుపు నీ సొంతమవుతుందమ్మా. చూడమ్మా, ఎవరైతే సమస్యలకు ఎదురెళ్ళుతారో, ఎవరైతే కష్టాలను ధైర్యంగా ఎదురీదుతారో వారు పది మందిలో గౌరవంగా నిలబడగలరు, పది మందికి స్ఫూర్తిదాతలుగా నిలుస్తారు. పాపపుణ్యాలను నిర్ణయం చేసేది కాలం తల్లి. కాలానికి విపరీతమైన జ్ఞాపక శక్తి ఉంటుంది. ఏ సన్నివేశాన్ని కూడా మర్చిపోదమ్మా. కర్మరూపంలో తిరిగి మళ్ళీ వారికే ఇచ్చేస్తుంది, అది కూడా వడ్డీతో సహా. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు మాత్రమే తిరిగి వస్తుంది. నాకున్న శక్తులతో నీకు, నీ కుటుంబానికి కొండంత బలాన్ని ప్రసాదిస్తాను బిడ్డ. ఇకపై నువ్వు తాకిందల్లా బంగారమే. నువ్వు, నీ కుటుంబం అంతా కూడా ఆనందంగా, ప్రశాంతంగా, మంచి స్థాయిలో ఉంటారు. ఇవన్నీ కూడా నీ మంచితనం వలనే జరుగుతున్నాయి బిడ్డ. నువ్వు ఎప్పటి నుంచో నా దగ్గరకు, అదే తల్లి షిరిడీకి రావాలని నీ కోరిక కదా. కానీ నీ కోరిక తీరడం లేదు కదా బిడ్డ. ఎంత ప్రయత్నిస్తున్నా వెనకడుగు వేస్తూనే ఉన్నావు, అవునా? దిగులు పడకు. ఇక నువ్వు నీ కుటుంబం అంతా కలిసి నన్ను దర్శించుకునే సమయం వచ్చేసింది. ఇక నీకు ఆనందమేగా తల్లి. ఇప్పటి వరకు బాధలను అనుభవించిన నువ్వు ఇకపై రెట్టింపు ఆనందాన్ని చూడబోతున్నావు బిడ్డ. ఇది కేవలం నా బిడ్డ కోసం నేను నీకిస్తున్న బహుమతి. నీకు అన్నీ నేను చక్కబెడతానమ్మా. సమయానుగుణంగా అన్నీ నీకు చేరవేస్తాను. నువ్వు ఊహించినట్లుగానే అన్నీ నీకు సవ్యంగా జరుగుతాయి బిడ్డ. నాపై, నా మాటపై నమ్మకం ఉంది కదా బిడ్డ. అయితే ధైర్యంగా నిలబడు. నీ భారమంతా నాపై వెయ్యి తల్లి. అంతా నేను చూసుకుంటాను. నా ఆశీస్సులు ఎప్పుడూ నీకు అందిస్తాను బిడ్డ. సంతోషంగా ఉండు. నీ చెడు గుణాలను తప్పించే దారి నేను నీకు చూపుతానమ్మా. నువ్వు ఆ దారిలోనే నడు. నీకు అంతా మంచే జరుగుతుంది. ఆ గెలుపు నీ సొంతమవుతుంది తల్లి.
ప్రయత్నం చెయ్యి, నువ్వు శిఖరాలకు ఎదుగుతావమ్మా. నీకు తోడుగా నేనున్నాను బిడ్డ, వెనకడుగు వేయద్దు. నీ తండ్రి మాట ప్రకారం నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుందమ్మా. నా ఆశీస్సులతో నువ్వు ఏదైతే చేరుకోవాలనుకుంటున్నావో ఆ లక్ష్యాన్ని యథేచ్ఛగా చేరుకుంటా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు నిజంగా తన బిడ్డలకు ఒక అదృష్టాన్నే ప్రసాదించారు. బాబాగారు దీంట్లో కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పారండి. మీరు మరీ మంచిగా ఉంటే, అంటే అమాయకంగా ఉంటే, ఏది ఎవ్వరు ఏది చెప్పినా నమ్మేస్తూ ఉంటే వాళ్ళే మీకు శత్రువులు కాగలరు. ఏ విధంగా అంటే ఎవరైతే ఎక్కువగా నమ్మిస్తారో, ఎవరినైతే మనం ఎక్కువగా నమ్ముతామో వారి చేతిలోనే దారుణంగా మోసపోవలసి ఉంటుంది. వారినే మన శత్రువులుగా మనం చేసుకోవలసి ఉంటుంది. అందుకే అతి మంచితనం ఎప్పటికీ ప్రమాదమే. మంచితనం ఒక్కటే కాదండి, అది ఏదైనా సరే అతిగా చేయడం అనేది జీవితంలో చాలా పెను ప్రమాదాలను తీసుకువస్తుంది. అదే ఈరోజు జాగ్రత్తగా బాబాగారు తన బిడ్డలకు చెప్పారు. బాబాగారు మరొక విషయం కూడా చెప్పారండి. బిడ్డా, కర్మ అనేది చాలా శక్తివంతమైనదమ్మా. ఈ కాలానికి జ్ఞాపక శక్తి ఎక్కువ. నువ్వు ఏది చేసినా సరే అది గుర్తు పెట్టేసుకుంటుంది. అది కర్మఫలాల రూపంలో తిరిగిచ్చేస్తుంది బిడ్డ, వడ్డీతో సహా అని అంటూ ఉన్నారు. అంటే మనం మంచి పనులు చేస్తే మంచే తిరిగి వస్తుంది. ఒకవేళ చెడ్డ పనులు చేస్తే దానికి రెండింతలై తిరిగి వస్తుందండి. అవి మనం తట్టుకోలేం. అందుకే బాబాగారు తన బిడ్డలకు ఒక జాగ్రత్తతో పాటు హెచ్చరిక కూడా జారీ చేశారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి చెడు మనం కోరకూడదండి. అందరూ బాగుండాలి. ఒకవేళ వాళ్ళు మన కీడు కోరుకుంటూ ఉంటే పోతే పాని వాళ్ళ కర్మకి వాళ్ళే పోతారు. మనం మాత్రం మన వల్ల వాళ్ళు ఎందుకు బాధపడాలనేటువంటి ఉద్దేశంతోనే ఉండాలి. ఇది చాలా కష్టం మానవ మాతృలకి. కానీ బాబాగారి బిడ్డలుగా మనం దానిని ఖచ్చితంగా ప్రయత్నించి చూడాలండి. మెల్లగా ఆ తండ్రి మన మనసు మార్చగలరు. మన మనసులో మనం మారాలి అనేటువంటి దృఢ సంకల్పం ఉంటే చాలండి, మార్పు అనేది బాబాగారే తీసుకువస్తారు. అదేవిధంగా బాబాగారు ఎవరో తన బిడ్డలు షిరిడీకి రావాలని ఎన్నో రోజుల నుంచి అనుకుంటూ ఉన్నారంటూ ఉన్నారు. కానీ ఏదో ఒక కారణం వల్ల, ఏదో ఒక అంతరాయం వల్ల వారు వారి ప్రయాణాన్ని నిలుపుదల చేసుకోవలసి వస్తూ ఉందట.
ఆ బిడ్డలందరికీ కూడా ఆహ్వానం పంపారండి ఈరోజు బాబాగారి ఈ సందేశంతో. బిడ్డ, నువ్వు త్వరలోనే నా దర్శనం చేసుకుంటావమ్మా, నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా ఈ షిరిడీకి తీసుకువస్తావు. షిరిడీలో ఈ తండ్రి దర్శనాన్ని చేసుకుని రెట్టింపు సంతోషంతో ఇంటికి వెళ్తావమ్మా. వెళ్ళేప్పుడు వట్టి చేతులతో వెళ్ళవు తల్లి, నీ దోసిలి నిండా సిరి సంపదలను నింపి నేను పంపిస్తాను. నీకు నీ కుటుంబానికి ఈ తండ్రి ఆశీస్సులు అందించి మరి నిన్ను సంతోషంగా మీ ఇంటికి చేరుస్తానమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారు. ఎంత గొప్ప అదృష్టమో ఈరోజు. మనం చాలా వరకు కూడా షిరిడీ వెళ్తూ ఉంటాం, కానీ ఈరోజు ఒక ప్రత్యేకత ఏంటంటే బాబాగారి ఆహ్వానం మేరకు మనం షిరిడీ వెళ్తాం. బాబాగారే ఆహ్వానిస్తున్నారు తన బిడ్డలను. ఏ బిడ్డలైతే ఎన్నో రోజుల నుంచి షిరిడీ వెళ్ళాలని అనుకుంటూ ఉన్నారో, కాకపోతే ఏదో ఒక అంతరాయం తాగిపోతూ ఉన్నారు, ఆటంకాలన్నీ నేను తొలగించేస్తాను, నీ కోరిక తీరబోతుంది బిడ్డ, నువ్వొక్కరిమే కాదు, నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా తీసుకొస్తావని బాబాగారు చెప్తూ ఉన్నారు. తన బిడ్డల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరైతే మీ షిరిడీకి వెళ్ళాలని ఎన్నో ఆటంకాలతో ఆగిపోయి ఉన్నారో ఇక మీరు సిద్ధమైపోండి. షిరిడీకి పిలుపు వచ్చిందండి. ప్రతి ఒక్కరూ వెళ్ళి బాబాగారిని దర్శించుకొని ఆ తండ్రి ఆశీస్సులను అందుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం గనక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.